హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు పాలకూరతో మరొక వెరైటీ రెసిపీ తీసుకొచ్చాను అండి. పాలకూర పిల్లలు సరిగా తినరు కదా, మనము ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు తినే విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మన ఛానల్లో ఆల్రెడీ పాలకూరతో ఉల్లికారము పోస్ట్ చేశాను, ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. నేనైతే ఇక్కడ ఒక 2 కట్టల పాలకూర తీసుకున్నాను అండి. దీన్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దీంట్లో 1 స్పూన్ వరకు జీలకర్ర, అలానే మినప్పప్పు, కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఈ పోపు వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ఆయిల్లో మంచిగా వేగాలి. బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత దీంట్లో మనము ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వరకు వేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో మనము క్లీన్ చేసుకొని కట్ చేసుకొని ఉంచుకున్న పాలకూరని దీంట్లో వేసేసుకుందామండి. ఈ పాలకూర వేగుతున్నప్పుడు దీంట్లో నుంచి వాటర్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. ఈ వాటర్ మొత్తము పోయి ఈ ఆయిల్లో ఈ పాలకూర మొత్తం బాగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉందాము అండి. నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ పాలకూర ఇలా వేగిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను 2 కట్టల పాలకూర తీసుకున్నాను కదా, ఒక 2 ఎగ్స్ అనేవి తీసుకొని దీంట్లో వేసుకుంటున్నానండి. మీకు ఇంకా ఎగ్ ఫ్లేవర్ అనేది ఎగ్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొకటి కానీ 2 కానీ ఎక్కువగానే వేసుకోవచ్చు. కానీ ఏంటంటే పాలకూరని అది డామినేట్ చేస్తుంది, ఎగ్గు పొరుటు తిన్నట్లుగా అనిపిస్తుంది. నాకైతే 2 సరిపోతాయి, మీరు చూస్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని పాలకూర పైన స్ప్రెడ్ చేసేసి ఒక 3 నిమిషాలు కదపకుండా ఉంచేసి తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లో నేను ఉడకపెట్టిన పచ్చెనగపప్పు కూడా వేశాను. వాటర్ మొత్తం తీసేసి ఈ పచ్చెనగపప్పు పాలకూర గుడ్డు కాంబినేషన్ చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టాము అంటే వాళ్ళు కూడాను చాలా ఇష్టంగా తింటారు. గుడ్డు కానీ పచ్చెనగపప్పుతో పాలకూర ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడరు, వేయించిన జీలకర్ర పొడి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసి మొత్తాన్ని కలిపేసుకుందాము అండి. ఇది మరీ డ్రైగా కూడా ఉండదు కూర, చపాతీల్లో కానీ రోటీల్లోకి రైస్లోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారము, అలానే కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ని తీసేసేయండి. వేడి వేడి అన్నంలో పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.